Hello friends, welcome back to our channel. Sheikh హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించిన అంశాన్ని బంగ్లాదేశ్ సీరియస్గా పరిగణిస్తోంది. భారత్లో ఉంటూ షేక్ హసీనా చేస్తున్న వ్యాఖ్యల వల్ల తమ దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోందని బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్ ఇటీవల అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో నేరుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎదుట షేక్ హసీనా అప్పగింత అంశాన్ని లేవనెత్తాలని యూనిస్ భావిస్తున్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నెలాఖరులో అమెరికాలోని న్యూయార్క్ వేదికగా ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం జరగబోతోంది. దానిలో పాల్గొనేందుకు భారత ప్రధాని మోడీ వెళ్లనున్నారు. ఆ సందర్భంగా మోడీతో సమావేశమయ్యేందుకు భారత విదేశాంగ శాఖను బంగ్లాదేశ్ సర్కారు అపాయింట్మెంట్ కోరినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై భారత్ వైపు నుంచి ఇంకా ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదని సమాచారం. కాగా ఐరాస సర్వసభ్య సమావేశంలో భాగంగా ఈ నెల జరగనున్న అత్యున్నత స్థాయి చర్చలో ప్రధాని మోడీ ప్రసంగించడం లేదని సమాచారం. ఆయనకు బదులుగా భారత్ తరఫున విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడనున్నారు. ఇక న్యూయార్క్లోని లాంగ్ ఐలాండ్లో ఉన్న నసాయి వెటరన్స్ మెమోరియల్ కొలీజియంలో జరగనున్న ప్రవాస భారతీయులు వ్యాపారవేత్తల సమావేశంలో ప్రధాని మోడీ ప్రసంగించనున్నారని తెలుస్తోంది. దీనికి దాదాపు పదహారు వేల మంది హాజరవుతారని అంచనా. భారతదేశంతో తమ దేశం సత్సంబంధాలను కోరుకుంటుందని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ తెలిపారు. ఇటీవల ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థులు, ఇతర వర్గాలతో యూనస్ సమావేశమయ్యారు. ఈ ఇష్యూపై అడిగిన ప్రశ్నకు ఆయన సహాయకుడు మహఫూజ్ ఆలం రియాక్ట్ అవుతూ, మేము భారత్తో మంచి సంబంధాలు కొనసాగించాలని భావిస్తున్నాం, ఇవి ఖచ్చితంగా పారదర్శకంగా ఉండాల్సిన అవసరం ఉందని మహమ్మద్ యూనస్ చెప్పారని అతడు వెల్లడించారు. పొరుగు దేశాలతో సంబంధాల విషయంలో బంగ్లాదేశ్ పరస్పరం గౌరవం ఇస్తుందన్నారు. సౌత్ ఏషియన్ అసోసియేషన్ రీజనల్ కోఆపరేషన్కు పునరుద్ధరించాలని యూనస్ నొక్కి చెప్పినట్టు మహఫూజ్ ఆలం చెప్పారు. ఇక భారత్లో ఉన్న బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా రాజకీయ విమర్శలు చేస్తున్నారని మహమ్మద్ యూనస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమెను అప్పగించాలని బంగ్లా ప్రభుత్వం కోరే వరకు హసీనా భారత్లో మౌనంగా ఉండాలని అన్నారు. లేకపోతే ఆమె వ్యాఖ్యలు ఇరు దేశాల సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని వార్నింగ్ ఇచ్చారు. అయితే మరోవైపు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల లఖన్పూర్లో జరిగిన కమాండర్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ గాజా, ఉక్రెయిన్లో పరిస్థితితో పాటు భవిష్యత్తులో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి వీలుగా భారత ఆర్మీ సిద్ధంగా ఉండాలన్నారు. అనుకోని ఘటనలు జరిగితే వెంటనే ఎదుర్కోవాలన్నారు. రాజ్నాథ్ సింగ్ పరోక్షంగా బంగ్లాదేశ్పై చేసిన వ్యాఖ్యలపై ఆ దేశ విదేశాంగ శాఖ సలహాదారు ఎండీ తౌహిద్ హుస్సేని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. రాజ్నాథ్ వ్యాఖ్యలను చూసి నేను ఆందోళన చెందడం కంటే ఆశ్చర్యపోయా. ఆయన అలాంటి కామెంట్స్ ఎందుకు చేశారో నాకు తెలియదన్నారు. వాటి వెనుక నాకు బలమైన కారణం ఏం కనిపించలేదని తౌహీద్ హుస్సేని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.